Hello friends, welcome back to Sweety World. చాలా డేస్ తర్వాత యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేశానండి. ఈరోజు malaysia వచ్చానండి నేను. ఈ Malaysia ట్రిప్తో స్టార్ట్ చేస్తానండి, చూడండి. హలో ఫ్రెండ్స్, గ్రాండ్ అయాన్ డెలిమెన్ హోటల్కి వచ్చామండి. ఇక్కడ malaysiaలో స్టే చేస్తున్నాము. ఇది వరల్డ్స్ రికార్డ్ అండి. 7000 రూమ్స్ ఉండే హోటల్ అండి ఇది. Almost 6000 feet above sea level ఉండే అపార్ట్మెంట్స్ అండి ఇది. మీకు ఇక్కడి నుంచి వ్యూ అన్నది చాలా బాగా కనిపిస్తుందండి. నాకైతే ఈ హోటల్ చాలా బాగా నచ్చిందండి. మీరు malaysiaకు వచ్చినప్పుడు ఈ హోటల్లో స్టే చేయడానికి ట్రై చేయండి. మాకైతే ఇక్కడ స్టే చాలా బాగా నచ్చిందండి. చెక్ ఇన్ అయిపోయాక ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చామండి. రెస్టారెంట్ బయట వ్యూ చూడండి, ఫౌంటైన్, స్విమ్మింగ్ పూల్ ఎంత బాగున్నాయో. ఫొటోస్కి కూడా ఇక్కడ వ్యూ చాలా బాగుందండి, ట్రై చేయొచ్చు ఇక్కడ. బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసామండి అందరము. malaysiaలో మేముండే హోటల్లోనేనండి ఈ రెస్టారెంట్. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. నేను ఫస్ట్ ఫ్రూట్ జ్యూస్తో స్టార్ట్ చేద్దామని మ్యాంగో జ్యూస్ కోసం వెళ్ళానండి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి చాలా ఆప్షన్సే ఉన్నాయండి. బట్ ఫ్రెష్ ఫ్రూట్స్, జ్యూసెస్ ఇవన్నీ చూశాక వేరేవేవి తినాలనిపించలేదండి. ఫ్రూట్సే చాలా ఫ్రెష్గా బాగున్నాయని అవే తినేసాము. మా కిడ్స్ మాత్రం హెల్దీ ఆప్షన్ చూడరు కదండి, సో వాళ్ళిద్దరు మాత్రం బ్రెడ్ అండ్ బటర్, జామ్ అలా తినేశారనమాట. సో మొత్తానికి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిందండి.
మా హస్బెండ్ మా పిల్లలు చూడండి చిల్ అవుతున్నారు. మా చిన్నోడికి వాటర్ చూశాడంటే చాలండి, చాలా ఇష్టం స్విమ్మింగ్ చేయాలని. స్విమ్మింగ్ పూల్ చాలా బాగుందని వాళ్ళ డాడీకి చెప్తున్నాడు. రెస్టారెంట్ నుంచి బయట వచ్చాక కూడా ఇక్కడ కూడా సీటింగ్ ఎంత బాగుంది చూడండి. ఇక మొదలెడదామా? malaysia లో ఫస్ట్ మేము వెళ్ళబోయే ప్లేస్ gentinghighlands అండి. ఈ జెంటింగ్ ఐలాండ్కి ropeway లో వెళ్తారండి. ఆల్మోస్ట్ 15 మినిట్స్ మనం ట్రావెల్ చేయబోతాము ఈ ropeway లో. ఆల్మోస్ట్ 1 అవర్కి 2000 ప్యాసింజర్స్ ట్రావెల్ చేస్తారంటండి. చూస్తున్నారు కదండి, ఒక సెట్ ఆఫ్ పీపుల్ని ఒకే కేబుల్ కార్లో కూర్చోబెడుతున్నారు. మేము మా family అందరం ఒకే దగ్గర కూర్చోవాలని వెయిట్ చేస్తున్నాము. యా, కేబుల్ కార్ వచ్చేసింది మాకు కూడా. మా టర్న్ వచ్చేసిందండి. మేమందరం కేబుల్ కార్ ఎక్కేసాం. చూడండి మా పిల్లలు ఎంత ఎక్సైటింగ్గా ఉన్నారో. ఇప్పుడే జర్నీ స్టార్ట్ అయ్యింది. చాలా స్లోగా వెళ్తుందండి. ropeway అంటే చాలా ఇష్టమండి నాకు. ప్రీవియస్గా కూడా ఇంతకుముందు వెళ్ళాను నేను. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ ropeway ఎవరైనా ఎక్కొచ్చండి. ఎల్డర్ పీపుల్ అయినా యంగర్ పీపుల్ అయినా ఎవరేం భయపడాల్సిన పని లేదండి. చాలా స్లోగానే వెళ్తుందండి. మాతో పాటు మా ఫ్రెండ్ సుధా family కూడా కేబుల్ కార్ ఎక్కారండి. మేమందరము కేబుల్ కార్ జర్నీ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. కేబుల్ కార్లో ఉన్నంతసేపు నేను మా హస్బెండ్ని మా పిల్లల్ని అయితే అస్సలు వదలలేదండి. ఫొటోస్, వీడియోస్ దిగుతూనే ఉన్నాము.
ropeway కొంచెం హైట్కి వచ్చిందండి. హిల్ వ్యూ అన్నది ఇంకా బాగా కనిపిస్తుంది. చూడండి, పిల్లలు కూడా అదే చూపిస్తున్నారు. కేబుల్ కార్ దిగాక మీకు కనిపించేదేనండి కెసినో. ఇక్కడ థీమ్ పార్క్ కూడా అవైలబుల్ ఉందండి. షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. షాపింగ్ మాల్స్ అన్నీ చూస్తున్నారు కదండి. మా కిడ్స్ అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారండి థీమ్ పార్క్ వెళ్ళడానికి. సో చలో టు థీమ్ పార్క్. ఇక్కడ థీమ్ పార్క్లో ఎక్కడ ఏం గేమ్స్ ఉన్నాయని ఒక బుక్లెట్ ఉందండి. అది తీసుకొని వచ్చి మా కిడ్స్ చూపిస్తున్నారు ఏ గేమ్ ఆడుకోవాలని. సో ఎక్సైటెడ్ అండి కిడ్స్ మాత్రము. చాలా బాగున్నాయి కదా. ఈ గేమ్ చూడండి, ఒక చిన్న పాప ఎంత బాగా ఆడుతుందో. చిన్న డక్ వాటర్లో ఉందండి. అది పిక్ చేసి హైయెస్ట్ పిక్ చేసిన వాళ్ళకి ఆ టాయ్ ఇస్తారంట. సో ఆ పాప ట్రై చేస్తుంది. మా పిల్లలు కూడా వాళ్ళ డాడీని ఇలాంటి గేమ్ ఏదైనా ఆడతామని అడుగుతున్నారు.
ఇప్పుడు కిడ్స్ ఎంజాయ్ చేసే ప్లేస్కి తీసుకొని వెళ్తున్నాము. Now the game starts. ఇంకా కిడ్స్ డెస్టినేషన్ ప్లేస్ వచ్చేసిందండి. సో వాళ్ళు ఎంజాయ్ చేసే ప్లేస్, వాళ్ళు ఎంజాయ్ చేసే ప్రతి ఒక్క గేమ్ ఇదే ఫ్లోర్లోనండి ఉండేది. So they gonna enjoy the games. ఎంత బాగున్నాయి చూడండి రైడ్స్, గేమ్స్. ప్రతి ఒక్క గేమ్ ఎంజాయ్ చేయొచ్చండి ఇక్కడ. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, మా హస్బెండ్ కూడా వెళ్ళి పిల్లలతో పాటు డాషింగ్ కార్ డ్రైవ్ చేస్తున్నారు. Age is not a number అండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు పిల్లలు అయిపోవాల్సిందే, పిల్లలతో పాటు ఆడుకోవాల్సిందే. లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడేనండి. మనము మనకున్న టెన్షన్స్ అన్నీ మర్చిపోయి పిల్లలతో పాటు వాళ్ళలో కలిసిపోయి చూడండి ఎంత బాగా మా హస్బెండ్ కూడా మా కిడ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు తప్పకుండా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి. Bye bye Genting Highlands, back to ropeway అండి. ropeway ఎక్కేసామండి రిటర్న్ వెళ్ళడానికి.
ropeway లో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది, అది ఒక టెంపుల్ అంటండి. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఫైనలీ రెస్టారెంట్కి వచ్చేసామండి. చాలా టైర్డ్ అయిపోయామండి. తొందరగా వెళ్ళి డిన్నర్ చేసేయాలి. ఇండియన్ రెస్టారెంట్ అండి ఇది. ఇక్కడ మీకు both veg and non veg options ఉంటాయి. బఫెట్ సిస్టమ్, ఎవరికి ఏది కావాలన్నా పెట్టుకొని తినొచ్చండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ సర్వ్ చేసుకుంటున్నారు. నేనైతే వెజిటేరియన్ అండి. సో వెజ్లో మీకు ఆప్షన్స్ ఏంటో చూపిస్తాను. Soup, white rice, sambar, pulihora, fry, raita, curd, pachadi, papad, almost South Indian dishes అన్నీ ఉన్నాయండి. ఓకేనండి, నేను డిన్నర్ చేసేస్తాను. Thank you for watching my video.